కేంద్ర ప్రభుత్వం పంటలకు మద్దతు ధరను చట్టబద్ధత కల్పించాలని తెలంగాణ రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షుడు మారెడ్డి రామలింగారెడ్డి డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పంట పండించి దేశానికి అన్నం పెట్టే రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయని అన్నారు.
సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట రైతు సంఘాల నాయకులు నిరసన తెలిపారు. అనంతరం ఆర్డీఓకు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చాక హామీలను మరిచిపోయారని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతు సంఘాలన్నింటినీ ఏకం చేసి పోరాటం చేస్తామని హెచ్చరించారు.
సిద్దిపేట జిల్లా రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయంలో నిరసన దీక్ష చేస్తూ, ఈ కారణం ఏమిటంటే ఢిల్లీలో చేస్తున్న జగజీత్ సింగ్ దాదాపు నలభై ఒక్క రోజులు దీక్ష శిబిరంలో కూర్చుండి దీక్ష చేస్తుంటే ఆయన ఆరోగ్యం కూడా క్యాన్సర్ వ్యాధితో బాధపడుకుంటూ ఆరోగ్యం కూడా క్షీణిస్తున్నది. కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఎంఎస్పి రేటు ఉందో దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆయన ఒకటే డిమాండ్ మీద కూర్చున్న కూర్చుంటే ఇప్పటి వరకు కూడా ఆయన ఆరోగ్యము క్షీణిస్తుంది తప్ప కేంద్రం మాత్రము ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆయన కూర్చోబెట్టి మరి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి రైతుల మీద ప్రేమ కనుక ఉన్నట్టుంటే మరి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి ఎందుకు అంటలేదు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఆయనకు మద్దతుగా ఈరోజు సిద్దిపేట జిల్లా రైతు రక్షణ సమితి పక్షాన ఈరోజు ఆయనకు సంఘీభావంగా ఈరోజు మేము ఆర్డీఓకు ఆర్డీఓ ఆఫీసులో నిరసన దీక్ష తెలుపుతూ ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఇప్పటి కాదు, రాష్ట్ర రాష్ట్రం లెవెల్లో కూడా రాబోయే రోజుల్లో రైతులను అందరూ సంఘటిత సంఘటితపరిచి ఏదైతే రైతుల పక్ష నిర్లక్ష్యం వహిస్తారో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, వారికి మళ్ళా వచ్చే ఎలక్షన్ల వరకు గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా.